హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ మౌనిక.
ఇవి టీటీడీ అగరబత్తీలు. ఇవి ప్రకృతిలో లభించే పూలతో తయారు చేస్తారు. ఇవి తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడికి వాడిన పూలు ఉంటాయి కదా, అవి ఉపయోగించి తయారు చేస్తారు.
ఇవి గర్భగుడి పక్కన ఉన్న లడ్డు కౌంటర్ దగ్గర ఉండి వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఉంది కదా అక్కడ, మరియు గోవిందరాజస్వామి ఆలయం దగ్గర, శ్రీనివాస మంగాపురం ఆలయం దగ్గర కూడా లభిస్తాయి. రైల్వే స్టేషన్ దగ్గర కూడా ఇవి దొరుకుతాయి, మనకు తీసుకోవచ్చు. మనకు
టీటీడీ వాళ్ళు తయారు చేసే ప్యాకింగ్ ఎలా ఉంటుందో చూడండి, ఇలా ఉంటుంది. ఈ బాక్స్ 475 రూపీస్ కాస్ట్ పడుతుంది. ఈ బాక్స్లో 4 ఏమో 85 రూపీస్ ఉంటాయి. 85 రూపీస్ ఆకృష్టి, దివ్య దృష్టి, దివ్య సృష్టి, దృష్టి అని 85 రూపీస్. ఇది 45 రూపీస్ ఏమో 3 ఉంటాయి. అవి 3 ఏంటి అంటే ఈ బాక్స్లో ఉండే 45 ఏమో అభయహస్త, దివ్యపాద, తందాన అనే 3 ఐటమ్స్ ఉంటాయి. ఇవి 45 రూపీస్. ఇప్పుడు బాక్స్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, దాంట్లో ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఎంత గ్రామ్స్ వస్తాయి, ఎంత వస్తాయి అనేది కూడా చూద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసి తీస్తున్నా. ఫస్ట్ అభయహస్త. అభయహస్త ఇది 45 రూపీస్ది. ఈ 45 రూపీస్ దానికి 100 గ్రామ్స్ ఉంటాయి. 100 గ్రామ్స్ ఉంటుంది ఇది. ఒకసారి ప్రైస్ కూడా మీకు చూపిస్తా, కనిపిస్తుందా చూడండి. 45 దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను.
దివ్య సృష్టి బాక్స్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో ప్యాకింగ్ లోపల. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. టీటీడీ అని ప్యాకింగ్ ఉంది కదా అది. ఈ కవర్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తా, లోపల అగరబత్తి ఎలా ఉంటుందో కూడా. ఇదేమో 45 రూపీస్లో ఉంటుంది కదా, ఆ ప్యాకింగ్లో వచ్చింది. ఇది టీటీడీ అని సింబల్ ఉంది కదా లోగో లాగా, అదేమో దివ్య సృష్టి 85లో బాక్స్లో వచ్చింది. ఓపెన్ చేసిన అగరబత్తి ఇలా ఉంటుంది. ఫ్లోరా అనే ఫ్లవర్స్ ఉంటుంది కదా, దాంతో దగ్గర నుండి చూస్తే ఆ ఫ్లవర్ ఇవి చిన్న చిన్న రేకులు లాంటివి మనం పొడి చేస్తే ఎలా ఉంటుందో అది కూడా కనిపిస్తుంది. చూడండి, మీకు కనిపిస్తుందా? జూమ్ చేసి చూపిస్తున్నాను. కనిపిస్తుందో కనిపించట్లేదో నాకు తెలియదు, నాకైతే కనిపిస్తుంది. బాగుంది, స్మెల్ కూడా ఓకే బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది. మీరు ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. నేమ్స్ వేరే ఉన్నాయంటే వేరే వేరే ఫ్లేవర్ అని అర్థం. ఒకటి శాండిల్, ఒకటి ఫ్లోరా, ఇలా ఫ్లేవర్స్ ఉంటాయి. చూసి కూడా తీసుకోవచ్చు మనం. Thank you for watching my channel. Please subscribe, share, like. Thank you for everyone.